ఆ దృష్టిపాతంతో నేను తడిసిపోయానా ఆ రోజున ఉద్ధరింపబడతానమ్మా. ఏమిటి మాట శంకరులు అండం, ఎంత భక్తితో చెప్పారో చూడండి. అంతటి మహాజ్ఞాని శంకర భగవత్పాదులు భక్తితో మాట్లాడవలసి వస్తే అందరికన్నా కూడా నైత్యానుసంధానం చేసుకుని అందరికన్నా కిందకి దిగిపోతారు. శివానంద లహరిలో అంటారు, పశుమాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో. తండ్రి నేను పశువుని, నువ్వో పశుపతివి, మన ఇద్దరి మధ్య ఈ సంబంధం చాలదా కాపాడటానికి, అందుకనే నన్ను ఉద్ధరించు తండ్రి అంటారు. ఇది శంకరులు అనవలసిన మాట. మన కోసమని ఆ భక్తితో ఒక్కసారి ఆర్తితో పిలిచారా, ఆవిడ తడితో కూడినటువంటి కన్నుంది, దయతోటి తడిసిపోయినటువంటి కన్ను అమ్మవారిది. ఒక్కసారిలా చూసిందా చాలా ఉద్ధరింపబడిపోతుంది. ఆవిడ జ్ఞానం ఇచ్చేస్తుంది. ఎన్ని రకాలుగా ఇస్తుంది, ఎందరికి ఎన్ని రకాలుగా ఇచ్చిందో. ఒకరికి తాంబూలం నోట్లో పెట్టింది, ఒకరికి బీజాక్షరాలు రాసింది, ఒకరిని కేవలం చూసింది. ఎవరికి ఎన్ని రకాలుగా జ్ఞానం ఇచ్చిందో అమ్మ. ఒకరికి పాలిచ్చింది. శివజ్ఞానాన్ని ఇవ్వడానికి ఆ అమ్మ ఎన్ని రకాలుగా ప్రయత్నించిందో. కావలసిందేమిటి? భక్తితో ఒక్కసారి అమ్మా అనరా చాలు. అమ్మకి ఇంకొక పేరు ఉండదండి, అమ్మకుండే పేరు అమ్మే. అమ్మ దగ్గరికి వెళ్ళి మీరు ఎంత గొప్ప పేరు పెట్టి పిలిచినా సరే, అమ్మ సాక్షాత్తుగా chief secretary to the government of India అవనివ్వండి, మీరు వెళ్ళి ఈవిడ chief secretary to government of India అండి మా అమ్మగారు అని మీరంటే అమ్మ కొంచెం ముఖం దించుకుంటుంది. ఈవిడ మా అమ్మగారు, ఆవిడ ఆ పదవిలో ఉన్నారు, పదవిలో ఉండడం తక్కువ, నాకు అమ్మ అవడం నా ఘనం, ఇది నా అదృష్టం అని మీరు చెప్పుకున్న నాడు అమ్మ సంతోషిస్తుంది. అమ్మకుండే ఒకే ఒక లక్షణం ఏమిటి? అమ్మ అని పిలిస్తే చాలు లొంగిపోతుంది అమ్మ. కానీ అయ్యో ఇది ఇవ్వచ్చా, ఇది ఇవ్వకూడదా, ఇది కష్టమా, ఇది నిష్ఠూరమా, ఇది ఆలోచించదు అమ్మ. దీనికి మీకు నేను ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఒకనాడు నేను ఒక స్నేహితుడితో కలిసి ఒకరింటికి వెళ్ళాను. మేమిద్దరం కలిసి ఒక పని మీద వెళ్ళాలి. ఆ వాళ్ళ అమ్మగారికి ఒక 70 ఏళ్ళు, చాలా పెద్ద ఆవిడే. అతను నా దగ్గర ఎప్పుడో మాట చెప్పేవాడు. ఆ మాట నేను ఇప్పటికీ మర్చిపోలేను. అతను అనేవాడు, కోటేశ్వరరావు, నేను మా అమ్మగారి పక్కన కూర్చుని, మా అమ్మగారికి 70 ఏళ్ళు వచ్చేసాయి కదా, బ్యాండేజీ గుడ్డ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి మా అమ్మగారి చర్మం, గాజు చర్మంలా అయిపోయింది, అదంతా ముడతలు పడిపోతే మా అమ్మ చెయ్యి, మా అమ్మకి ఏం అక్కర్లేదండి, ఒక్క 10 నిమిషాలు నేను వెళ్ళి పక్కన కూర్చుని అమ్మా అని ఏదైనా మాట్లాడితే చాలా, ఆ రోజు ఆవిడ అన్ని ఔషధాలు తీసేసుకున్నట్టే, అంత తృప్తి అండి ఆవిడికి. అందుకని ఆలస్యమైన వెళ్ళి పక్కన కూర్చుని అమ్మ చేతిని ఇలా పట్టుకుని, ఎప్పుడు రోజు నేను అన్నేళ్ళు వచ్చినా అమ్మ చర్మాన్ని ఇలా పట్టుకుని, అమ్మ ఏమిటమ్మా నీ చర్మం ఇలా పట్టుకుంటే ఇలా సాక్కుండా ఇలా ఉండిపోతుంది ఏమిటమ్మా అంటే, మా అమ్మ పక్కున నవ్వేదండి. చంటి పిల్లల్లా ఇప్పటికీ మా అమ్మ చర్మాన్ని ఇలా ముద్దలు ముద్దలుగా కొండలు కొండలుగా పెట్టి ఆడుకుంటూ ఉంటాను.
అని అమ్మ గురించి ఆర్తితో మాట్లాడేవాడు. ఒక రోజున అతను నేను కలిసి ఒక పని మీద వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అమ్మగారు ఉన్నారు ఇంట్లో. దురదృష్టవశాత్తు ఆ రోజున ఆయన భార్య వేరే పని మీద వెళ్ళింది. ఈవిడ పాపం ఏదో గ్యాస్ సిలిండర్ వస్తే గ్యాస్ సిలిండర్ తీసుకుని ఇంట్లో పెట్టించారట. పెట్టించి తలుపు వేసుకుందామని చెప్పి ఆ తలుపు సందులో వేళ్లు పెట్టి ఆవిడ నించున్నారు. దేనికో పెద్ద గాలి వచ్చి అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్ ఏమో ఆ తలుపు వేసుకుంది. వేసుకోవడంలో వేళ్ళు 4 వేళ్లు తెగిపోయి, సగం తెగిపోయి అక్కడ ఆడుకుంటున్న పిల్లలు చూసి అయ్యో అయ్యో మా అమ్మగారికి వేళ్లు తెగాయని చెప్పి ఆ రక్తం ఆగిపోవడం కోసమని ఏదో కాస్త పంచదారో ఏదో వేసి ఆ పైన గుడ్డ కట్టి పెట్టారు. అలాగా పెడితే ఎవరో వచ్చారా పై ఫ్లాట్స్ లో ఉంటున్న వాళ్ళు, ఏమండి మేము తీసుకెడతాం హాస్పిటల్కి అన్నారట. అంటే లేదండి మా అబ్బాయి వచ్చాక పెడతానులేండి ఏం పర్వాలేదు అని పాప ఆవిడ ఆ చెయ్యి అలాగే పెట్టి కూర్చుంది. మేమిద్దరం లోపలికి వెళ్ళాం, చూడనే లేదు. అతను అన్నాడు, అమ్మ తల పగిలిపోతోందమ్మా ఇవాళ ఎండకి, ఆఫీసులో కరెంట్ లేదు, ఇతను నాకు చాలా ముఖ్యమైన స్నేహితుడు కోటేశ్వరరావు అని, ఆయన నేను వచ్చాం, అమ్మ ఒక్క 2 కప్పులు కాఫీ పెడుతూ అన్నాడు. ఈ సంగతి మాకు తెలియదు యథార్థంగా. ఆ తల్లి లోపలికి వెళ్ళి 2 కప్పులు కాఫీ పెట్టి ఈ చేతి మీద ఇలా పెట్టి పళ్ళెంలో 2 కప్పులు తెచ్చి ఇచ్చారు. ఇస్తే అదేంటమ్మా అలా పట్టుకొచ్చావే అన్నాడు అతను. అనే లోపల ఆడుకుంటున్న పిల్లలు పరిగెత్తుకొచ్చి, అంకుల్ అంకుల్ మా అమ్మగారి వేళ్లు తలుపులో పడిపోయి తెగిపోయి మేము అందాక గుడ్డ కట్టాం అంకుల్ అన్నారు. అంటే అమ్మ వేళ్లు తెగిపోయాయా అని ఇలా చేయి పట్టుకున్నాడు. అబ్బా చేయి పట్టుకోకురా, ఈ చెయ్యి అంతా లాగేస్తోంది అన్నారు ఆవిడ. అమ్మా ఈ మాట చెప్పొద్దమ్మా, రాగానే వెంటనే హాస్పిటల్కి తీసుకెడతాను కదా, ఇలాంటి చేత్తో కాఫీ ఎలా పెట్టావమ్మా అన్నాడు అతను. ఒరే నువ్వు ఇంటికొచ్చి నాకు చాలా తలకాయ నొప్పిగా ఉందమ్మా, ఇవాళ ఆఫీసులో కరెంట్ లేదు, ఒక్క కప్పు కాఫీ ఇయ్యమ్మా అని అడిగావురా, నీ భార్య ఉంటే నీకు ఇస్తుంది, ఇన్నాళ్ళకి కదా నన్ను అడిగావు, అడిగితే దిక్కుమాలిన వేళ్లు తెగాయని నీకు కాఫీ ఇవ్వకుండా నా వేళ్లు తెగాయని హాస్పిటల్కి తీసుకెళ్ళమని అడగనా, అందుకని కాఫీ పెట్టానురా. ఏమిచ్చి రుణం తీర్చుకుంటారండి మీరు అమ్మకి? ఇది అమ్మతనం అంటే, ఇది సౌందర్యం అంటే. శంకరులు చెప్పే సౌందర్యం బాహ్య సౌందర్యము కాదు, అమ్మ యొక్క అంతః సౌందర్యం గురించి మాట్లాడుతున్నారు శంకరాచార్యుల వారు. ఇది దరదళిత నీలోత్పల రుచ, ఆ కన్నులలో వచ్చే కాంతికి చల్లదనం తప్ప వేడి తెలియదు అమ్మ కళ్ళకి. ఆ అమ్మ పాదాల దగ్గర కూర్చుని అమ్మా అన్నారనుకోండి పొంగిపోతుందంతే. అంత వ్యాసుడు, అన్ని పురాణాలు ఇచ్చినవాడు, అంత వేద విభాగం చేసినవాడు, విష్ణు సహస్రం ఇచ్చినవాడు, ఇన్ని భగవద్గీతని రచించినవాడు, ఇన్ని చేశాడే. ఆయన లలితా సహస్రం చెప్పవలసి వస్తే ఇంకో మాట చెప్పలేరా? శ్రీమాత అమ్మా అంతే. అమ్మ అమ్మే, అమ్మకి అమ్మతనమే అందము, అమ్మయే సౌందర్యము. ప్రపంచంలో అమ్మని మించిన సౌందర్యము వేరొకటి లేదు, ఉండదు.
అందుకని ఇది అమ్మా నీ చూపు, ఇది నీ చల్లతనం, ఇది నీ కారుణ్యం. అందుకని నేను ఎటువంటి వాడిని నీకు అనవసరం. కుపుత్రోజాయే తత్కచిదపి కుమాతాన భవతి. దౌర్భాగ్యుడైన కొడుకుండొచ్చు, అమ్మకి అన్నం పెట్టని వాడవచ్చు, అమ్మకి రూపాయి ఇవ్వని వాడవచ్చు, అమ్మ ప్రాణం పోతోందంటే ఆసుపత్రికి తీసుకెళ్ళని వాడవచ్చు. కానీ ఆ కొడుక్కి హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్లో పెట్టారని తెలిస్తే అమ్మ నాకొక్కనాడు వాడు చూడలేదు నేను రానంటుందా అమ్మ? పరుగు పరుగున పరుగు పరుగున వచ్చి ఇంటెన్సివ్ కేర్ యూనిట్ అద్దంలోంచి చూసి మకరితోడపోరు మాతంగ విభుని ఒకరిని డించిపోవ కాళ్ళు రాక కోరి చూచుచుండె కుంజరీయుధంబు మగలు తగులు కారె మగువలకును. మిగిలిన వాళ్ళు గట్టెక్కి చూస్తారు. భార్యకి బ్రహ్మముడుంది కాబట్టి చూస్తుంది. అమ్మ ఒక్కతే తలుపు అద్దంలోంచి చూసి, నాన్న ఇలా నేను బతకడం కన్నా నా ఆయుర్దాయం నువ్వు పోసుకు బతకరా అని ఏడుస్తుంది. ఇంత త్యాగం చెయ్యగలిగింది అమ్మ ఒక్కతే. అమ్మ కొడుకులోని గుణదోషములను అమ్మ చూడడం అన్నది అమ్మ యొక్క జీవితంలో ఉండదు. ఇది అమ్మతనం, ఇది సౌందర్యం, ఇది రక్షణ జాతికి. అందుకని అమ్మ ఇది నీ కంటిలో ఉన్న నీలికలువ కాంతి. అందుకని నేను ఏమని చెప్పనమ్మా, నాకేమి యోగ్యత ఉందని ఆ కాంతి నా ఎంతో ప్రసరించాలని చెప్పను. వాకాటి పాండురంగారావు గారు దిక్సూచి అని వ్యాసాలు రాసేవారు. అందులో నేను ఇప్పటికి మర్చిపోలేను. నేను ఇంటర్మీడియట్ చదువుకునే రోజుల్లో ఒకసారి తీసి చదివితే అందులో ఆయన రాశారు, he who says thanks to his wife and mother is the biggest fool in my view అని రాశారు. అమ్మకి భార్యకి thanks చెప్పిన వాడు నా దృష్టిలో పెద్ద మూర్ఖుడు. మీరు ఎన్ని మాటలు thanks చెప్తే అమ్మ రుణం తీర్చుకుంటారు. అమ్మకి thanks చెప్పి రుణం తీర్చుకోలేవు నువ్వు. అమ్మ పక్కన కూర్చుని నాలుగు మాటలు మాట్లాడు, అమ్మా నీ చేత్తో పెట్టిన పప్పన్నం ఎంత రుచమ్మా అను. అమ్మా నువ్వు నేను నా చిన్నతనంలో అమ్మా నువ్వు వేయించిన చెగోడీలు రుచి రాదమ్మా ఇంకా అని నువ్వు చెగోడీలు తింటూ అను. ఆవిడ వండి పెట్టలేకపోవచ్చు. 80 ఏళ్ల వయస్సులో కళ్ళు కనపడనప్పుడు ఆవిడ గ్యాస్ పొయ్యి దగ్గరికి వచ్చి నేను 4 చెగోడీలు వేస్తానే పిల్లాడికి అంటుంది. ఏం వేయగలదా? తను చెయ్యగలదా? తనకి శక్తి ఉందా? చూసుకోదు. కొడుకు తృప్తి పడాలంతే. ఇది అమ్మతనం, ఇది సౌందర్యం. కొడుకుని ఉద్ధరించడంలో అమ్మ ప్రేమ తప్ప నీ యోగ్యత అయోగ్యతలు గొప్పవి కావు, నువ్వు చెప్పలేవు వాటిని. ఇది నేర్పారు జాతికి శంకరులు. ఆవిడ పరాశక్తి స్వరూపం, ఆవిడ అంబ, ఆవిడ సాక్షాత్తు శివశక్తి. వాళ్ళిద్దరికీ భేదం లేదు. ఆవిడ తలుచుకుందా నిన్ను మాయగా తిప్పుతుంది ప్రపంచంలో. ఆవిడ పాదముల వంక తిరిగావా ఆవిడ తెరపైకెత్తేస్తుంది, నిన్ను శివుడిలోకి కలుపుతుంది. కలపడానికి నీకున్న యోగ్యత ఏమిటి? నాకు ఇది ఉంది అని అనకు, నాకు ఇంత తెలుసు అన్నావా నువ్వు భ్రష్టుడవు. ఆ మాట నాకు అమ్మ దగ్గర ఏమంటావు? భక్తితో నిలబడంటే ఈ భక్తి నీకు అలవాటైందా నిన్ను ఉద్ధరిస్తుంది. ఇదే శంకరులు అంటారు శివానంద లహరిలో, నువ్వెవరివైతే నాకేమిటయ్యా, ఒటు వాగేహి వాయితిరపి జటీ వా తదితరో నరో వా యక్కశ్చిద్ భవతు భవ కింతేన భవతి యదీయం మృత్పద్మం యది భవత దీనం పశుపతే తదీయస్తం శంభో భవసి భవ భారం చ వహసి. నువ్వు ఎవడికైతే ఎవడికి కావాలి? ఇది శంకరాచార్యులు వారి ప్రశ్న. వటుర్వా, నేను ఉపనయనం చేసుకున్నాను, ఎవరికి ఎక్కువ? వటుర్వా యతిరపి జటీవా, నేను యతిని, ఎవరికి ఎక్కువ? నేను జడలు పెంచుకున్నాను, ఎవరికి గొప్ప? నేను గృహస్థాశ్రమంలో ఉన్నాను, ఏమిటి గొప్ప? ఇవి కాదు కావలసింది. ఏది కావాలి శంకరుడికి? యదీయం మృత్పద్మం యది భవతధీనం పశుపతే. ఒక్కసారి మీరు మీ మనస్సు అనేటటువంటి పుష్పాన్ని తీసి శంకరుడి పాదముల దగ్గర పెట్టారా, ఆయన మీ వెంట పరిగెడతాడు. నందనార్ కోసం అని వచ్చి పొలంలో నీళ్లు తోడలా, పార్వతీదేవి నీళ్లు పొలంలో పొయ్యలా, నందికేశ్వరుడు వచ్చి విత్తనాలు చల్లలా, చండీశ్వరుడు వచ్చి మూటలు కట్టలా, భగవంతుడు పరుగు పరుగునొస్తాడు. ఈ మాట నమ్మరేమోనని భక్తితో పిలిచావా, ఆయన పరిగెత్తుకు రావడానికి సిద్ధంగా ఉన్నాడు. చెప్పడం కోసం శంకరులు వెంటనే ఉదాహరణ చూపిస్తారు. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబు నిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతే కించిద్భక్షిత మాంసశేష కబళం నవ్యోపహారాయతే భక్తి కిం నకరోత్యహో వనచరో భక్త్యావతంసాయకే. ఆ తిన్నడికి ఏం తెలుసు? ఆయన ఆ శివలింగానికి అభిషేకం చేయాలనుకున్నాడు. పరమశివుడికి ఆకలి తీరడానికి ఇంత పదార్థం పెట్టాలనుకున్నాడు. గబగబా నీటి దగ్గరికి వెళ్ళాడు. ఆ నీటిని అప్పటికే శంకరుడికి పెట్టడం కోసమని బాగా కాలి రుచికరంగా ఉన్నటువంటి పంది యొక్క శరీరంలో ఉన్న మాంసఖండాన్ని ఎంచుకోవడం కోసమని నాలుగు మాంసం ముక్కలు కొరికి చూసి తన లాలాజనంతో కూడినటువంటి ఎంగిలైన మాంసం ముక్కను ఒకదాన్ని ఎడంచేత్తో పట్టుకున్నాడు, ధనస్సు పట్టుకున్నాడు. ఇంకా పట్టుకోవడానికి ఒక చిన్న పాత్ర కూడా నీళ్లతో పట్టుకోవడానికి ఉన్నవి రెండు చేతులు రెండున్నాయి. అందుకని ఏం చేశాడు, శివుడికి అభిషేకం చేయాలని ఒకటి తెలిసింది. ఆయన స్నానం చేస్తే కానీ ఏమి తిండనో అనుమానం. అందుకని ఆ ఏటిలో ఉన్న నీటిని పుక్కిట పట్టాడు. పుక్కిట పట్టి శివలింగం దగ్గరికి వెళ్ళాడు. ముందు రోజు పూజ చేసినటువంటి పువ్వులు కనబడ్డాయి. ఆ పువ్వులు తీయాలి. శివాలయంలో శివలింగం మీద ముందు రోజు అర్చన చేసినటువంటి పుష్పములను తీయడం కోసమని చాలా మెత్తటి బ్రష్ని కూర్చా అన్నదాన్ని వాడతారు. అది తీయడం కోసమని ఏది పెట్టి తీయాలో తెలియలేదు. ఇప్పటి వరకు అరణ్యంలో ఉన్నటువంటి జంతువుల యొక్క మలమూత్రములను తొక్కి వచ్చినటువంటి తన పాదరక్ష చేత్తో తీసి ఆ చేత్తో ఆ పాదరక్షతో ఆ చెప్పుతో శివలింగం మీద నిర్మాల్యాన్ని తీశాడు. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబు నిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతే. అభిషేకం చెయ్యాలి. ఏం చెప్తాడు? రుద్రాధ్యాయం వచ్చా?
ఉదాత్త అనుదాత్త స్వరాలతో పలకడం వచ్చా? తన నోటితో తెచ్చినటువంటి ఎంగిలి నీటిని ఉమిశాడు శివలింగం మీద. అభిషేకంగానే పరమాత్మ భావించారు. భక్తి ఆయనకి ప్రధానం. ఆ భక్తి లేనప్పుడు రమణులు అంటారు, కోటి సార్లు నీ ఒళ్ళు గిల్లుకున్నా ఒకటే, కోటి బిల్వార్చనని మారేడు చెట్టుని గిల్లినా ఒకటే అంటారు. అందుకని అదిగో అలా తీసుకొచ్చాడు. కండూషాంబు నిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతి కించిత్ భక్షిత మాంసశేష కబలం నవ్యోపహారాయతి. తను ఎంగిలి చేసి ఉమ్మితో కూడి తెచ్చినటువంటి ఒక మాంసపు ముక్కను అక్కడ పెట్టి శంకరా తినన్నాడు. శంకరుడు తీసుకుని తిన్నాడు. భక్తి కిం నకరోచ్చహో వనచరో భక్త్యావతంసాయకి. భక్తికి ఎంత లొంగిపోయావయ్యా?